రోజు స్థానిక సంజయ్ నగర్ లో ఉన్న anganwadi కేంద్రం చాలా రోజుల నుంచి అంటే శిథిలావస్థలో ఉంది. దీన్ని రిపేర్ చేసి అంటే గ్రంథాలయం ఇక్కడున్న you youth కావచ్చు, ఇక్కడున్న అంటే చాలా మంది చదువుకోవడానికి అవకాశం ఉన్నటువంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ బిల్డింగ్ ని మీరు మళ్ళీ వాడుకలోకి తీసుకురావాలని చెప్పేసి స్థానిక ప్రజలందరి కోరిక. ఎందుకంటే municipal commissioner గారు ఇక్కడనైనా అంటే ఇక్కడ చెత్త చెదారంతో నిండిపోయి ఉంది. అంటే పాములు మిగతా ఇవన్నీ కూడా అంటే ప్రమాదకరంగా మారింది. కాబట్టి ఈ బిల్డింగ్ ని మళ్ళీ వాడుకలోకి తీసుకొచ్చి గ్రంథాలయం అయినా ఏదైనా సరే ఏదైనా ఒక ఆఫీస్ కైనా మీరు ఉపయోగించుకోవాలని ఇక్కడ ఉన్న స్థానిక సంజయ్ ప్రజానికం కావచ్చు, ఇక్కడ యూత్ కావచ్చు, మేమందరం కూడా కోరుతా ఉన్నాం. మరొకసారి మీరు దీన్ని విజిట్ చేసి ఆ ప్రజలకు అందుబాటులోకి అంటే ఏదైనా ఆఫీస్ రూపంలోనే కావచ్చు, మెయిన్ గా మేము ఏమనుకుంటున్నామంటే దీన్ని తిరిగి పునర్నిర్మించి అంటే నిర్మిస్తారా ఇంకా మన దాన్నే మన బిల్డింగ్ ని మంచిగా చేసి ఇక్కడ ఉన్నటువంటి యువకులకు కావచ్చు, ఈ రెండు మూడు వార్డులకు సంబంధించినటువంటి యూత్ కి ఇక్కడ గ్రంథాలయం లేదు, వీలైనంత వరకు గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడ ప్రజానీకము యూత్ కూడా అందరూ కోరుకుంటా ఉన్నారు. ఈ అవకాశం కల్పించిన సంజయ్ నగర్ ప్రజలకి మరొకసారి ధన్యవాదాలు. త్వరలో commissioner గారు దీనిపైన మీరు మీ స్పందన తెలియ.